హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన పుచ్చ తోటలో డ్రిప్లో మందిస్తున్నారండి. ఈ చేనుకేను ఇప్పుడు మందిచ్చేది. ఏం మందులు ఇచ్చారో చూద్దాం. ఇదేనండి డ్రిప్లో ఇచ్చే మందు. దీన్ని ఫోటో తీసి పెట్టాను. ఎకరానికి ఐదు కేజీలంట. నేను స్క్రీన్ మీద పేరేసానండి. ఇది డ్రిప్లో ఇస్తారు. డ్రమ్లో వేసేసాడు మందు. దీని నిండా నీళ్లు పట్టుకోవాలంట. గడ్డలు లేకుండా నీళ్లు పట్టి కలుపుతున్నాడండి ఇక్కడ. ఇది బెల్లం ఎరువు అండి, మేము తయారు చేసింది. ముందు బెల్లం ఎరువు ఎక్కిస్తున్నాడు నలభై రెండు రోజుల పుచ్చ మొక్కలకి. తర్వాత సిఎన్ ఎక్కిచ్చాడు. ఇక్కడ మేమున్న ఏరియాలో పందులు బెడద ఎక్కువ ఉందండి, అందుకే వైర్ లాగుతున్నారు. సోలార్ సిస్టమ్ పెడతారంట. ప్రతి ఒక్కటి నేను దగ్గరగా చూపించానండి, మేము ఎలా చేసామో. పందులకి పందులు బెడద నుండి కాపాడుకోవటానికి సోలార్ ఫెన్సింగ్ ఎలా చేసామో ప్రతి ఒక్కటి మీకు వీడియోలో పెడతానండి. చేను చుట్టూ ఈరోజు వైర్ లాగామండి. ఇలా చేను చుట్టూ రెండు వైపులా వైర్ లాగారు. నేను ప్రతి ఒక్కటి ఏ పని చేసినా కూడా వీడియో రూపంగా పెడుతున్నానండి. మీకు ఏదైనా అవసరమైతే చూడొచ్చు. మన వీడియోస్ కొత్తగా వేయబోయే వారికి ఉపయోగపడతాయండి. ఇక్కడ ఒక జాయింట్ దగ్గర జాయింట్ చేస్తున్నారు.
ఫ్రెండ్స్, కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఈ సెర్చ్లో రావండి. నేను ఫేస్బుక్ లింకు, ఇన్స్టాగ్రామ్ లింకు ఇవ్వలేదండి. ఓన్లీ యూట్యూబ్లోనే వస్తాయి, సెర్చ్లో కూడా రావండి. ఎందుకంటే ఇంకా నేను వీటికి ట్యాగ్స్ ఇవ్వలేదు. ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే వస్తాయండి. నేను కొత్తగా వీడియోస్ చేస్తున్నాను కదండి, అన్నీ నేర్చుకొని చేయాలి. కనీసం నేర్చుకోవడానికి కూడా నాకు టైం ఉండలేదండి. అందుకే ప్రతి ఒక్కరిని సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రతి వీడియోలో చెప్తున్నాను. నేను నేర్చుకొని చేసేటప్పటికి చాలా టైం పట్టిద్దండి. అందుకే మీకు ఈ వీడియోస్ కావాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, మన వీడియోస్ అందరికీ ఉపయోగపడేలాగా తీయబోతున్నాను. ఆడవారికి మగవారికి అందరికీ ఉపయోగపడేలాగా మన వీడియోస్ ఉండబోతున్నాయండి. ఇప్పుడు మనం ఎరువెక్కించిన చేను ఇదేనండి. సిఎన్ ఎరువు ఎక్కించాడు. నలభై రెండు రోజుల పుచ్చ మొక్కలండి ఇవి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పేపర్కి పెద్ద కన్నాలు వచ్చేసినాయి. మన వాళ్ళు దగ్గరగా కన్నాలు వేసుకుంటా వెళ్తున్నారండి. ఒక పేపర్ మాత్రమే ఇలా వచ్చింది. ఏ రోజు ఏ పని చేసినా నేను వీడియో తీసి పెడుతున్నానండి. మన వీడియోస్ అందరికీ ఉపయోగపడేలాగా ఉండాలని మంచి లక్ష్యంతో నేను ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. ఈ చేనికి మందేయటం కొంచెం లేట్ అయిందండి పనులు ఒత్తిడి వల్ల. ఇక్కడ కాయకి పురుగు వచ్చింది. రేపు ఏ మందులు వాడారో అన్ని వీడియోస్ పెడతానండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.